Hi hello, welcome to my channel. ఈరోజు నేను మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ పరోటాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో తినాలి అనుకున్నప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. So let's see. ముందుగా మనకి మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి 2 కప్పులు మైదా పిండి తీసుకోవాలి. ఇలా 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి పిండి మొత్తం. అలాగే ఆయిల్ అండి. పరోటాకి ఎక్కువగా ఆయిల్ పడుతుందండి. మనం ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తేనే పరోటా అనేది బాగా వస్తుంది. సో ముందుగా మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఆయిల్ అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వాటర్ అండి. వాటరు ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలండి. ఎందుకంటే పిండిలో వాటర్ అనేది ఎక్కువైపోతే మళ్ళీ కలపడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఇందులో మనం కొలతలతో వేసుకున్నాం కదా బొంబాయి రవ్వ అదిని, అందుకోసం మనం మళ్ళీ ఇందులో వాటర్ ఎక్కువైతే కలపడం కొలతలు తేడా వచ్చేస్తాయి. సో ఇలా కలుపుతూ వాటర్ వేసుకోవాలండి. మైదా పిండి చాలా గట్టిగా ఉంటుందండి, కలిపేటప్పుడు చాలా హ్యాండ్ అనేది పెయిన్గా ఉంటుంది. సో బాగా ఇది ఎంత బాగా కలిపితే మనకి పరోటా అనేది అంత బాగా వస్తుందండి. ఎలానో చపాతీ పిండి కూడా మనకి సేమ్ ఇలానే అండి, కాకపోతే ఇందులో బొంబాయి రవ్వ వేసాము. ఈ పిండి కలిపేటప్పుడు గోధుమ పిండితో చపాతీలు చేసినప్పుడు కానీ ఇలా పరోటా చేసినప్పుడు కానీ పిండి కలపడంలోనే ఉంటుందండి మనం.
సో చూస్తున్నారు కదండి, పిండి అంతా బాగా ఇలా కలిపేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా పిండినంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఇందులో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 13 మినిట్స్ లేదంటే ఇంకా ఎక్కువ, మీరు ఎప్పుడైనా ఈవినింగ్ 8 ఆ టైంకి మీరు డిన్నర్ చేసే టైంకి మీరు పరోటా చేసుకోవాలంటే 6 ఆ టైంలో ఇలా కలిపి పెట్టుకుంటే మీరు ఒక 1 అవర్ తర్వాత చేసుకుంటే చాలా బాగా మంచిగా నానుతుందండి పిండి. ఇప్పుడు నేను దీన్ని ఒక 30 మినిట్స్ తర్వాత మళ్ళీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ తర్వాత మళ్ళీ దీని process. Hi hello, welcome to my channel.
So ఇందాక కలిపి పెట్టుకున్నాను కదండి పిండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటానని చెప్పాను. అలాగే నేను హాఫ్ అన్ అవర్ పైనే ఉన్నాను, 1 అవర్ వరకు ఉన్నాను నిజంగా. ఇప్పుడు చూద్దాం పిండి ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, పిండి అనేది చాలా స్మూత్గా అయిపోయింది. ఇందాక కలిపినప్పుడైతే అది మొత్తం గట్టి గట్టిగా ఉండింది. ఇప్పుడు మనం ఇందులో బొంబాయి రవ్వ వేసాం కదా, అది కూడా వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుని పిండి మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఉండలు చేసుకుందాము. ఇలా మొత్తం అన్నీ కూడా ఉండలు చేసుకోవాలండి పిండి మొత్తం. నాకైతే 4 ఉండలు వచ్చాయి 2 కప్పుల పిండికి. ఇప్పుడు దీని మీద మనం ఆయిల్ వేసుకోవాలి. చెప్పాను కదండి ఇందాక పరోటాస్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎంత ఆయిల్ వేస్తే అంత బాగా వస్తాయి. సో ఇలా ఈ బాల్స్ మీద మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బాల్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని పరోటాలాగా చేసుకుందామండి. సో నేనైతే బండ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను ఇక్కడ పరోటాలు మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఎంతవరకు పల్చగా మీకు వస్తే అంతవరకు పల్చగా చేసుకోవాలండి. ఈ పరోటాకి ఎంత పల్చగా చేసుకుంటే మీకు అది కాలిన తర్వాత అంత బాగా విడుస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలండి. సో నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అన్నీ మీకు ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి సన్నగా కట్ చేస్తేనే పొరలు కూడా చాలా సన్నగా వస్తాయండి.
ఇలా మొత్తం సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఫోల్డ్ చేయాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మనం కట్ చేసిన స్లైడ్స్ని ఇలా దగ్గరకు అనుకుంటూ ఫోల్డ్ చేయాలి. సో ఇలా దగ్గరకు అనేసుకోవాలండి. అలాగే మీకు చేత్తో అనడానికి ఇబ్బందిగా ఉంటే ఒక నైఫ్ తీసుకొని ఇలా దీంతో చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. కానీ నాకు చిన్నగా ఉంది నైఫ్, అందుకోసం నేను హ్యాండ్తో చేస్తున్నాను. పెద్దగా నైఫ్ ఉంటే పెద్దగా ఇలా ఇలా అంటూ ఉంటే వచ్చేస్తాయి. సో నాకైతే హ్యాండ్తోనే ఈజీగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం స్లైడ్స్ అన్నీ ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసుకోవాలండి. ఈ పరోటా అనేది మొత్తం ఆయిల్ వల్లనే టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇలా ఆయిల్ వేసేసుకుని దీన్ని మనం రౌండ్గా చుట్టేసుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా పరోటా మొత్తం చుట్టుకోవాలండి. పరోటా ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది, కానీ ఆ ప్రాసెస్ అయిపోయి మనం తినేటప్పుడు అయితే చాలా బాగా ఫీల్ అవుతాము. సో ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి పెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టుకొని మిగిలినవన్నీ కూడా ఇలానే చేసుకుందామండి. వీడియో ఉండదు కాబట్టి చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ మనం రౌండ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు మనం పరోటా లాగా నలుపుకోవాలి. అలాగే నలుపుకున్నప్పుడు మనం ప్రెస్సింగ్ అనేది తక్కువ ఇవ్వాలండి. ఇందాక మనం బాగా పల్చగా చేయాలి కాబట్టి ప్రెస్సింగ్ అనేది ఎక్కువ ఇచ్చాము. ఇప్పుడు అలా కాకుండా లైట్గా ప్రెస్ చేస్తూ మనం పరోటాలా చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్సింగ్ అనేది తక్కువ ప్రెస్సింగ్ ఇస్తూ ఇలా చేసుకోవాలండి. ప్రెస్సింగ్ ఎక్కువ ఇవ్వడం వల్ల మనకి ఇవి ఫోల్డింగ్స్ అనేవి పోతాయి.
సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం స్లోగా ప్రెస్ చేస్తూ ఇలా చేసుకోవాలండి. అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం పరోటా అనేది కాల్చుకోవాలండి, లేదంటే సరిగ్గా కాలదు. సో పెనం బాగా హీట్ అయిన తర్వాత పరోటా అనేది కాలుద్దాము. అలాగే పరోటా కాల్చుకునేటప్పుడు నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను నెయ్యి వేసి పరోటా అనేది కాలుస్తాను. ఇప్పుడు పెనం బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నేను పరోటాని వేస్తున్నాను. పరోటా కాల్చుకునేటప్పుడు మంట స్లిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే లోపల అంతా ఉడకదు, మైదా పిండి త్వరగా ఉడకదు కదా. సో అందుకోసం మనం మంట అనేది ఎంత స్లిమ్లో పెట్టుకొని కాల్స్తే అంత బాగుంటుంది. ఇలా చిన్న మంట మీద మనం ఈ పరోటాని కాల్చుకోవాలండి. పరోటా చేయాలంటే నిజంగా చాలా పేషెన్సీ అవసరం, ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, అలాగే టైం పడుతుంది. ఇంట్లోనే ఇలా చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఏ వంట చేసినా మీకు చెప్తూనే ఉన్నాను, బయట ఫుడ్ తినడం కంటే ఏదైనా సరే ఇంట్లో చేసుకొని ఇలా తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా మంచిగా ఇంప్రెషన్ కూడా ఉంటుంది ఇలా ఇంట్లో చేసి పెట్టడం వల్ల. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా కాల్చుకోవాలండి చిన్న మంట మీద.
టూ సైడ్స్ కొద్దిగా కాల్చుకున్న తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలండి. దీని మీద నూనె కూడా వేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి తినని వాళ్ళైతే నూనె వేసుకోండి. నెయ్యి బాగా ఇష్టంగా తినేవాళ్ళు ఇలా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగా వస్తాయి. ఇలా టూ సైడ్స్ నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ నెయ్యి వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా కాలుతున్నప్పుడు మనం మళ్ళీ మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలానే స్లిమ్లో వదిలేస్తే మరీ గట్టిగా కాలిపోతాయి. ఇలా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవడం వల్ల బాగా వస్తాయి. సో ఇలా కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా రెండు వైపులా బాగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని నేను పక్కకు తీసేసుకుంటానండి. ఇప్పుడు దీన్ని టూ హ్యాండ్స్ మధ్యలో పెట్టి ఇలా బాగా కొట్టాలండి.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు పరోటా అనేది చాలా పొరలుగా విడిపోయింది. ఒక 2-3 టైమ్స్ కొట్టగానే చూస్తున్నారు కదా. సో ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ కూడా బాగా కాల్చుకొని ఇలా ప్రెస్సింగ్ అనేది చేయాలి.
చూస్తున్నారు కదా, ఇలా వేడి వేడిగా పరోటా చేసుకుని అందులోకి మిల్ మేకర్ ఆలుగడ్డ కర్రీ చేసుకొని తింటుంటే నిజంగా భలే ఉంటుందండి.